ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome back to Venuteja online sarees. ఈరోజు వీడియో వచ్చి బెనారస్ పట్టు శారీస్ అండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయి. వీటిలో వచ్చేసి టోటల్ కూడా 8 కలర్స్ ఉన్నాయండి. అన్ని మంచి కలర్ కాంబినేషన్లో వస్తాయి. ఇప్పుడు కూడా వీటిలో ఏ శారీ తీసుకున్నా మీకు ప్రైస్ అయితే 800 పడుతుందండి. ఏ శారీ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇప్పుడైతే ఒక శారీ అయితే ఓపెన్ చేస్తుందండి. ఈ విధంగా వస్తుంది శారీ మొత్తం కూడా. ఈ కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి. గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. అదే కలర్ కాంబినేషన్లో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఉంటాయండి. బ్లౌజ్ కాంబినేషన్ ఈ విధంగా వస్తుంది. శారీస్ క్వాలిటీ అయితే చాలా బాగుంటాయండి. సాఫ్ట్గా ఉంటాయి శారీస్. ప్రైస్ కూడా మీకు సింపుల్ ప్రైస్. మీకు చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ పెట్టుబడికి కూడా చాలా బాగుంటాయండి. అతి తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. 800 రూపీస్లో పట్టు శారీస్ లుక్ వస్తాయండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. బెనారస్ క్వాలిటీలో ఉంటుంది శారీ అంతా కూడా. వచ్చేసి బ్లూ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్. ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసిందండి. పింక్ ఎప్పుడు కూడా చాలా బాగుంటుంది కాంబినేషన్. వీటిలో మీకు ఏదైనా శారీస్ కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి. ఇక్కడ డిస్ప్లే అవుతుంది వాట్సాప్ నెంబర్. వాట్సాప్ నెంబర్లో మెసేజ్ చేయండి. ఏ శారీ కావాలన్నా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా మంది అడుగుతుంటారు. రాయల్ బ్లూ చాలా బాగుంటుంది. ఇది వచ్చి నెక్స్ట్ టమాటా కలర్ కాంబినేషన్ అండి. రెడ్ టమాటా మిక్స్లో ఉంటుంది. ఈ కలర్ అయితే చాలా క్లాస్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అనేది డార్క్ పింక్ కలర్లో వస్తుంది. ఇది వచ్చి గ్రీన్ కలర్. వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thanks for watching.